హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Akram vlogs. ఇవాళ మన ఛానల్లో ఒక మంచి sweet రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. కేవలం ఒక కప్ అటుకులతో ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లోనే మనం స్వీట్ని అయితే చేసేసుకోవచ్చు. చూడడానికే కాదండి, తినడానికి కూడా అద్భుతంగా ఉంటుంది ఈ sweet అయితే. మీరు కావాలనుకుంటే ఇలా లడ్డూల్లా కూడా చేసి పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా ఒక కప్పు మందపాటి అటుకులను అయితే తీసేసుకున్నానండి నేను ఇక్కడ. మీరు కావాలనుకుంటే పల్చటి అటుకుల్ని కూడా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు అటుకుల్ని తీసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయి అయితే పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు మందపాటి అటుకుల్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా వేయించేసుకోవాలండి, మంచి అరోమా వచ్చేంత వరకు. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, త్వరగా మాడిపోతాయి. సో లో ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చి అరోమా వచ్చేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూసారు కదా, నాకైతే మంచి కలర్ వచ్చేసాయి అటుకులు. ఇప్పుడైతే వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము మరొక బౌల్లో. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని అదే కడాయిలోకి మనం ఏ కప్పుతో అయితే అటుకుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదండి, డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అంటారు, దాన్ని అయితే వేసేసుకున్నాను. ఈ పౌడర్ అయితే మనకి సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ అవుతుందండి. డ్రై కోకోనట్ పౌడర్ అన్నా ఇస్తారు, డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అన్నా ఇస్తారు. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో పచ్చి కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చండి, లేదు అనుకుంటే ఇలా ఎండు కొబ్బరి పౌడర్నైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది రుచి. ఈ కోకోనట్ పౌడర్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మంచిగా వేయించేసుకుంటే మనకి మంచి బంగారు రంగు అయితే వచ్చేస్తుందండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. ఈలోపు మన అటుకులు మంచిగా చల్లారిపోయాయండి. సో వీటిని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న అటుకులను అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు పైన మూత పెట్టేసుకొని మనమైతే ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాము. ఇలా ఫైన్గా చేసుకున్న అటుకుల పౌడర్ని ఇప్పుడు మరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే అదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వేయించిన పల్లీలను అయితే తీసేసుకుంటున్నానండి, వేరుశనగ పప్పుని. ఇది ఆల్రెడీ వేయించినవే అండి, మనకి ఈజీగా మార్కెట్లో దొరుకుతాయి. ఒకవేళ మీరు పచ్చివి తీసుకున్నట్టయితే వాటిని మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని పొట్టు తీసేసి ఈ విధంగా అరకప్పు అయితే తీసేసుకోండి. ఇలా అరకప్పు పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం కొంచెం కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి, పలుకులు పలుకులుగా. చూస్తున్నారు కదా, ఈ విధంగా. ఇలా మిక్సీ చేసుకున్న పల్లీల పౌడర్ని మనం ముందుగా తీసుకున్న అటుకుల పౌడర్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి.
ఇలా ఈ రెండింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఒక స్పూన్ సహాయంతో, అటుకుల పౌడర్ని అలాగే పల్లీల పౌడర్ని. నెక్స్ట్ అయితే మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకొని ఈ మూడు మంచిగా కలిసేలాగా స్పూన్ తోటి అయితే కలిపేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయి అయితే పెట్టేసుకోండి. కడాయి మంచిగా వేడైన తర్వాత ఇందులోకి అరకప్పు బెల్లం తురుమునైతే వేసుకోవాలండి. నేను ఇక్కడ బెల్లం తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే చక్కెరనైనా కూడా తీసుకోవచ్చు. ఇలా బెల్లంని తీసుకున్న తర్వాత అందులోకి అరకప్పు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే గరిటెతోటి మంచిగా తిప్పేసుకొని ఒక యాలుక్కాయనైతే యాడ్ చేసేసుకోండి ఫ్లేవర్ కోసం. మనకి ఈ స్వీట్కి తీగ పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనం వేసుకున్న బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. బెల్లం మంచిగా కరిగిపోయి ఇలా మంచిగా బాయిల్ అవుతున్న టైంలో మనమైతే ముందుగా కలిపి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత పాకం ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పల్లీలు, అటుకులు అలాగే కొబ్బరి పౌడర్ని అయితే ఇందులో వేసేసుకుందాము. ఇలా పౌడర్ని కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా అయితే ఫాస్ట్గా కలిపేసుకోవాలండి, ఎందుకంటే ఉండలుగా అయిపోతుంది. అటుకులు వేసాం కాబట్టి పాకాన్ని మంచిగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా ఎంత త్వరగా అయితే గట్టిగా అయిపోయిందో. ఇలా మంచిగా కలిపేసుకోవాలి ఫాస్ట్గా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా తిప్పేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి మన స్వీట్కి మంచిగా పట్టేటట్టు మరోసారి అయితే గరిటెతోటి తిప్పేసుకోవాలి. ఇప్పుడు మరో టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసుకుందామండి. మొత్తంగా ఈ స్వీట్లో మనం త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన sweet అయితే ప్యాన్ నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా కొంచెం స్వీట్ని చేసుకొని చూస్తే ముద్ద ముద్దగా అవ్వాలండి, అప్పుడే మన sweet అయితే రెడీ అయినట్టు. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారడానికి పక్కనైతే పెట్టేసుకుందాము. ఈ sweet కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే స్వీట్స్ని అయితే చేసేసుకోవాలండి. సో నేనైతే ఇక్కడ నెయ్యి రాసేసుకున్నాను చేతికి. మనం కావాలనుకుంటే ఈ స్వీట్ని రౌండ్ లడ్డూల్లా కూడా చేసుకోవచ్చండి, కానీ కొంచెం కొత్తగా చేయడానికి నేనైతే ఇక్కడ ఇలాంటి ఒక ప్లాస్టిక్ బౌల్ తీసేసుకొని దాంట్లో కొంచెం స్వీట్ని అయితే ప్రెస్ చేసేసుకున్నాయి. ఇలా ప్లేట్ మీద ట్యాప్ చేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా అయితే ఈ షేప్లో మనకి sweet అయితే రెడీ అయిపోతుంది. ఇదే విధంగా మిగతా sweet మొత్తాన్ని కూడా చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ షేప్లో అయితే చాలా బాగున్నాయి కదా అని ఇలా చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే లడ్డూల్లాగైనా చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే అటుకుల sweet రెసిపీ అయితే రెడీ అయిపోయింది. మీకు చూపించడానికి ఇక్కడ ఒక లడ్డూ షేప్లో స్వీట్ని కూడా చేశానండి. చూస్తున్నారు కదా లోపల నుంచి ఎంత బాగుందో. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. Thanks for watching అండి. ఉంటాను మరి, బాయ్.